కూడా మరి క్రైస్తవులను ఎంతగానో ప్రోత్సహించి మరి ఈ యొక్క ఉదయకాల సభలో మా యొక్క బాధను మీరు అర్థం చేసుకొని మరి అనేక మందికి తెలియజేస్తారనే ఒక ఆలోచనతోటి ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయబడి ఉంటుంది. మరి ఇంతవరకు గుల్లా మార్టిన్ గారు ఆయన చేస్తున్న కార్యక్రమం గురించి చాలా చక్కగా వర్ణించినారు. మరి అంతేకాకుండా చనిపోయిన తర్వాత మరి చాలా మంది చాలా రకాలుగా అనుమానాలు వ్యక్తపరుస్తున్నారు. ఈ యొక్క అనుమానాలు అన్నిటి కూడా అయినంత మటుకు మరి ప్రభుత్వం వారు దాన్ని ఇన్వెస్టిగేట్ చేసి వాస్తవాలు ప్రజల ముందుకు తీసుకురావాలని చెప్పేసి కోరుకొని ఉంటున్నారు. మరి ఈ మధ్య మరి ఈ విషయంలోనే ముఖ్యంగా అజయ్ అనే ఒక పాస్టర్ గారిని మరి అరెస్ట్ చేయడము, మరి జైలుకు పంపించడం జరిగింది. మరి ఈ రకంగా కొంతమందిని కొన్ని రకాలుగా ప్రభుత్వం వారు ఇబ్బంది పెడుతున్నందు వల్ల పాస్టర్లు భయాందోళన అయిపోయి వారు బయటికి రాలేని పరిస్థితిలో ఉంటున్నారు, స్వేచ్ఛ లేకుండా పోతుంది. మరి నిన్నటి దినాన అమెరికాలో ఉంటున్న రాజా బోడా అని ఒక వ్యక్తి, ఒక మంచి వ్యక్తి, ఆయన మంచి మీడియా విషయాలు చాలా మటుకు క్రైస్తవులకు సహాయం చేస్తుంటాడు. మరి మన రాజమండ్రిలో ప్రఖ్యాతిగాంచిన జాన్ వెస్లీ గారు మీకు అందరికీ తెలిసిందే. ఆ జాన్ వెస్లీ గారి యొక్క భార్య కూడా దీంట్లో భాగస్వామి అయి ఉందని చెప్పడం చాలా విచారకరమైన విషయము. ఒక స్త్రీకి ప్రవీణ్ పగడాల మరణానికి సంబంధం లేదు అసలు. కానీ ఆ రీతిగా ఆమెను అనడస్తున్నారు కాబట్టి ఇంకా పాస్టర్లను నమ్మకుండా చేసే ప్రణాళిక ఎవరైతే చేస్తున్నారో దయచేసి వారు విరమించుకొని మరి మాకు స్వేచ్ఛను కల్పించాలని చెప్పేసి ఈ యొక్క గ్రేటర్ రాజమండ్రి క్రిస్టియన్ అసోసియేషన్ తరఫున వారిని కోరుకుంటున్నాను.